అందరికీ నమస్తే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మంగళవారం జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. హైదరాబాద్ తెలంగాణ కోర్ అర్బన్ ఏరియా పరిధిలో ఉన్నటువంటి మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్నీ కూడా జిహెచ్ఎంసీలో విలీనం చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. ఔటర్ రింగ్ రోడ్డు లోపల, బయట ఓఆర్ఆర్ను ఆనుకొని ఉన్న 27 urban local bodies, municipality, corporation అన్నింటినీ కూడా జిహెచ్ఎంసీలో విలీనం చేసేందుకు కూడా కేబినెట్ ఆమోదం తెలపడం జరిగింది. అందుకు అవసరమైనటువంటి జిహెచ్ఎంసీ యాక్ట్, తెలంగాణ మున్సిపల్ యాక్టులను సవరణలు చేసేందుకు కూడా మంత్రివర్గం నిర్ణయాలు తీసుకుంది. రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్ రెండు డిస్కాన్లతో పాటు కొత్తగా మరో మూడు డిస్కామ్ ఏర్పాటు చేసేందుకు కూడా ఈరోజు మంత్రివర్గ ఆమోదం చెప్పడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న వ్యవసాయ కనెక్షన్లు, lift irrigation schemes, machine Bhagiratha, సురక్షిత మంచినీటి పథకాలు కూడా Hyderabad Metro Water Supply Sewerage Board power కనెక్షన్లన్నీ కూడా కొత్త డిస్కామ్ పరిధిలోకి రానున్నట్లు కూడా చెప్పారు. రాష్ట్రంలో పెరుగుతున్న విద్యుత్ డిమాండ్ను, రాబోయే 10 ఏండ్లకు అవసరమయ్యే విద్యుత్ సరఫరా, విద్యుత్ ఉత్పత్తి అవసరాలకు కేబినెట్ సమగ్రంగా చర్చించడం జరిగింది. విద్యుత్ విభాగం అధికారులు సమగ్రంగా సమర్పించిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లన్నింటినీ కూడా పరిశీలించారు. ఈ పునరుత్పాదక విద్యుత్ వినియోగం పెంచేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి నిబంధనల ప్రకారం రాష్ట్రంలో పునరుత్పాదక విద్యుత్ వినియోగాన్ని పెంచేందుకు మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. ఇందులో భాగంగా 3000 మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్ కొనుగోలుకు వీలైనంత తొందరగా టెండర్లు పిలవాలని కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. సోలార్ పవర్ తరహాలోనే పంపు స్టోరేజ్ పవర్ వినియోగం పెంచాల్సి ఉంది. 2000 మెగావాట్ల పంపు స్టోరేజ్ పవర్ కొనుగోలుకు టెండర్లు పిలవాలని కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. 5 ఏళ్ల కాల పరిమితిలోనే ఈ టెండర్లు కూడా పిలవాలని కూడా కేబినెట్ నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో పలుచోట్ల పంపు స్టోరేజ్ పవర్ ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు అనువైన ప్రాంతాలు ఉన్నాయని, పంపు స్టోరేజ్ పవర్ ప్లాంట్కు నెలకొల్పేందుకు ముందుగా వచ్చే కంపెనీలన్నింటినీ కూడా పెట్టుబడిదారులకు అనుమతి ఇచ్చేందుకు కేబినెట్ ఆమోదం చెప్పడం జరిగింది. ఇప్పటికే డిస్కాన్ల వద్ద ఉన్న ఎంఓయూలను కూడా పరిశీలించాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్రంలో 10,000 మెగావాట్ల పంపు స్టోరేజ్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు అనుమతులు ఇవ్వాలని మంత్రివర్గం నిర్ణయించింది. ఈ ప్లాంట్ల ఏర్పాటుకు ఆసక్తి ప్రదర్శించే కంపెనీలకు కూడా ప్రభుత్వమే అవసరమైన భూమిని కేటాయించి నీళ్లు అందిస్తూ ఉంది.
ఈ ప్లాంట్లలో ఉత్పత్తి చేసే విద్యుత్ను ముందుగా మన డిస్కామ్లకే అమ్మాలనే షరతులతో ప్రభుత్వం ఒప్పందం చేసుకుంటుంది. రాష్ట్రానికి వచ్చే కొత్త పరిశ్రమలు పెట్టుబడులను ఆకర్షించేందుకు క్లీన్ అండ్ గ్రీన్ ఎనర్జీ పాలసీలో భాగంగా రాష్ట్ర మంత్రివర్గం మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది. కొత్తగా స్థాపించే పరిశ్రమలు తమకు అవసరమైన విద్యుత్తును తమతంటా తామే సొంతంగా ఉత్పత్తి చేసుకునేందుకు కూడా అవకాశం కల్పించడం జరిగింది. కొత్త పరిశ్రమలు క్యాప్టివ్ పవర్ జనరేషన్కు అప్లై చేసుకుంటే వెంటనే అనుమతి ఇవ్వాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. ఇందులో విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యానికి సంబంధించినటువంటి ఎలాంటి గరిష్ట పరిమితి లేదు. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్న పరిశ్రమలకు ఇప్పుడున్న విధానంలోనే విద్యుత్ సరఫరా జరుగుతూ ఉంది. రామగుండం థర్మల్ పవర్ స్టేషన్లో కొత్తగా నిర్మించే 800 మెగావాట్ల ప్లాంట్ను ఎన్టీపీసీ ఆధ్వర్యంలో చేపట్టాలని మంత్రివర్గం నిర్ణయించింది. పాల్వంచ, మక్తల్లోను ఎన్టీపీసీ ఆధ్వర్యంలో విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి ఉన్న అవకాశాలను పరిశీలించాలని అధికారులకు సూచించారు. ఎన్టీపీసీకి ఈ యూనిట్ నిర్మాణం అప్పగిస్తే ఎంత యూనిట్ రేటు పడుతుంది, అదేవిధంగా జెన్కో ద్వారా చేపడితే ఎంత రేటు పడుతుందో ముందుగా అంచనాలు వేసుకొని తుది పరిశీలన చేయాలని కూడా సంబంధిత శాఖ అధికారులకు కేబినెట్ నిర్ణయించింది, ఆదేశాలు జారీ చేయడం జరిగింది. హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ స్కీమ్ను ఏర్పాటు చేయాలని రాష్ట్ర కేబినెట్ అయితే కీలకమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఇప్పటికే బెంగళూరులో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ సిస్టమ్ ఉంది. ఇటీవలే అక్కడ అమలు చేసిన విధానాన్ని అధికారులు అధ్యయనం చేసి వచ్చారు. అక్కడ అమలు చేసిన విధానం ప్రకారం జిహెచ్ఎంసి పరిధిలో అండర్ గ్రౌండ్ కేబుల్ సిస్టమ్ ఏర్పాటుకు దాదాపు 14,725 కోట్లు ఖర్చు అవుతుందని అధికారులు ప్రాథమికంగా అంచనా వేయడం జరిగింది. హైదరాబాద్ సిటీని విద్యుత్ సర్కిళ్ల వారీగా 3 విభాగాలుగా విభజించుకొని ఈ ప్రాజెక్టు చేపట్టాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకున్నారు. విద్యుత్తో పాటు టీ ఫైబర్, వివిధ కేబుల్ నెట్వర్క్ వైర్లన్నీ కూడా అండర్ గ్రౌండ్లోనే ఉండాలని చెయ్యాలని, ఆ కంపెనీలతో సంప్రదింపులు జరపాలని కూడా నిర్ణయం తీసుకున్నారు. అందుకు సంబంధించినటువంటి వర్కింగ్ ప్లాన్ రెడీ చేయాలని కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు మంత్రివర్గం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్మగూడెం మండలం పెద్ద నల్లబెల్లి గ్రామంలో SC, ST, BC Young India integrated residential school నిర్మాణానికి 28 ఎకరాల ప్రభుత్వ స్థలాన్ని కేటాయించేందుకు మంత్రివర్గం ఆమోదం చెప్పారు. ములుగు జిల్లా ములుగు మండలంలోని జగ్గన్నపేట గ్రామంలో స్పోర్ట్స్ స్కూల్ ఏర్పాటు చేసేందుకు కూడా 40 ఎకరాల భూమిని కేటాయించేందుకు ప్రభుత్వం ఆమోదం చెప్పింది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొత్తగా అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్ ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇప్పుడున్న 56 ఏటీసీలతో పాటు కొత్తగా 6 ఐటీఐలలో ఏటీసీలను ఏర్పాటు చేయాలని పలు కీలకమైన నిర్ణయాలు ఈ కేబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. మరింత తాజా సమాచారం కోసం బలభీమ న్యూస్ ఛానల్ని తప్పకుండా చూడండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, like చేయండి. దీనిపైన మీకు ఏమైనా సందేశాలు ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ధన్యవాదాలు.